శివుడు, భర్త భార్య అనేవారు ఒకరినొకరు మించి ఉన్నవారు కాదు. రెండు కళ్ళులాగా ఇద్దరూ సమానమే. ఒక కన్ను మూసుకుపోతే లోకం సగం చీకటైపోతుంది. అలాగే భార్య లేకుండా భర్త అసంపూర్ణుడు, భర్త లేకుండా భార్య అసంపూర్ణురాలు. పార్వతీదేవి, భర్త అంటే కేవలం ధనం తెచ్చేవాడు కాదు. భార్య అంటే కేవలం వంట చేసేవాళ్లు కాదు. భార్య భర్త అనేవారు ఒకరికి ఒకరు ఆధారం, ఆదరణ, ఆప్యాయం. శివుడు, ప్రేమతో నిండిన మాట ఒక్కటే ఇంటిని దేవాలయం చేస్తుంది. అభిమానంతో నిండిన చూపే భార్యకు ఆభరణం. భార్య చూపే గౌరవమే భర్తకు శక్తి. పార్వతీదేవి, భార్య భర్తలు ఒకరిపై ఒకరు నమ్మకం ఉంచినప్పుడు వాళ్ల మధ్య ఎవరూ చొరబడలేరు. నమ్మకం లేకుంటే చిన్న అనుమానం కూడా పెద్ద విరహమవుతుంది. శివుడు చివరగా చెప్పిన మాట, భార్యను గౌరవించని భర్త నిజమైన భక్తుడు కాడు. భర్తను ఆదరించని భార్య నిజమైన పతివ్రత కాడు. ఇద్దరూ ఒకరినొకరు ఆలయంలా భావించినప్పుడు మాత్రమే ఆ ఇంట్లో నేను, పార్వతి ఉంటాం. భార్య భర్తలకు శివుడు, పార్వతి ఇచ్చిన ఉపదేశం. భార్య, ప్రభు, భర్తలు ఇంటికి వచ్చాక కోపంతో, అలసటతో మాట్లాడుతుంటారు. ఆ కోపాన్ని ఎలా భరించాలి? శివుడు, పార్వతి, భర్త ఇంటికి వచ్చి కోపం చూపితే ఆ కోపం వెనక ఒక దాచిన అలసట ఉంటుంది. ఆ అలసటను తీరుస్తుంది భార్య ఇచ్చే ఒక స్నేహపూర్వక మాట. భార్య సహనం భర్త హృదయానికి శాంతి. భర్త, దేవుడా, భార్యలు కొన్నిసార్లు ఎక్కువగా బాధపడతారు, కన్నీళ్లు పెడతారు. ఆ కన్నీళ్లను ఎలా అర్థం చేసుకోవాలి? పార్వతీదేవి, భార్య కన్నీళ్లు బలహీనత కాదు, అవి ప్రేమతో నిండిన హృదయం సంకేతం. ఆ కన్నీళ్లను చూసి నిందించకూడదు. ఆమెను ఆదరించడం నిజమైన భర్త కర్తవ్యం. శివుడు, భార్య భర్తలు ఒకరిపై ఒకరు చిన్న తప్పుల కోసం దూషించకుండా ప్రేమతో దిద్దుకుంటే అది నిజమైన దాంపత్యం. క్షమించే హృదయం ఉంటేనే ఆ ఇంటి గోడలు నిలుస్తాయి. పార్వతీదేవి, భార్య భర్తలు కలిసి నవ్వితే ఆ నవ్వు పిల్లలకు ఆశీర్వాదం. వాళ్ల మధ్య కలహం ఉంటే పిల్లల హృదయం గాయపడుతుంది. అందుకే ఇంటి శాంతి మొదట భర్త భార్యల చేతిలోనే ఉంది. శివుడు, పార్వతి, నేను నిన్ను గౌరవించినంతగా నువ్వు నన్ను ఆదరించావు. అందుకే మనం శివపార్వతులు అయ్యాం. ప్రతి ఇంట్లో భర్త భార్యలు ఇలా ఒకరినొకరు గౌరవిస్తే ఆ ఇంట్లోనే నేను వాసం చేస్తాను. భార్య, ప్రభు, ఒక భర్త భార్య మధ్య తగాదాలు వస్తాయి. చిన్న విషయమే పెద్ద గొడవలా మారుతుంది. ఆ సమయంలో ఏం చేయాలి? ఎలా శాంతి కాపాడుకోవాలి? శివుడు, పార్వతి, భార్య భర్తల మధ్య కలహం రావడం సహజం. కానీ కలహం ఎక్కువ కాలం ఉండకూడదు. కలహం అంటే ఒక మంట. మంటను వెంటనే ఆర్పకపోతే ఇల్లు మొత్తాన్ని దహనం చేస్తుంది. అలాగే కోపాన్ని వెంటనే తగ్గించకపోతే ఆ ఇంటి ఆనందం దహనం అవుతుంది. ప్రేమతో చెప్పిన ఒక మాట చాలాసార్లు వంద వాగ్వాదాల కంటే బలమైనది. భర్త, ప్రభు, కొన్నిసార్లు భార్యలు భర్తను అర్థం చేసుకోలేరని మేము అనుకుంటాం. మేము ఎదుర్కొనే కష్టాలు వాళ్లకు కనబడవు. అప్పుడు మనసు నిండుగా బాధగా ఉంటుంది. పార్వతీదేవి, భర్తలారా, మీరు బయట సమాజంలో కష్టపడతారు. కాని భార్యలు ఇంటి లోపలే యుద్ధం చేస్తుంటారు.
ఒక చిన్న మాటతో వారిని అర్థం చేసుకోండి. ఒక చిన్న కృతజ్ఞత చూపండి. నీ వల్లే నాకు ఈ శాంతి దొరుకుతోంది అని చెప్పండి. ఆ మాట భార్య హృదయంలో వజ్రంలా నిలుస్తుంది. శివుడు, భర్త భార్యలు ఒకరినొకరు పోల్చుకోకూడదు. ఇతరుల భర్తలా నువ్వు ఎందుకు లేవు, ఇతరుల భార్యలా నువ్వు ఎందుకు లేవు అని అడిగితే ఆ ఇంట్లో ఎప్పటికీ శాంతి ఉండదు. ఎందుకంటే ప్రతి జీవితం వేరే కథ, ప్రతి దంపతులు వేరే పాఠం నేర్చుకోవాలి. భార్య భర్తలు ఒకరినొకరు అంగీకరించడమే ప్రేమలో మొదటి అడుగు. భార్య, ప్రభు, ఈ రోజుల్లో భర్తలు భార్యలతో ఎక్కువ సమయం గడపడం లేదు. కేవలం పనులకే పరిమితం అవుతున్నారు. అప్పుడు ఆ అనుబంధం బలహీనంగా మారుతుంది. ఇందుకు ఏమి చేయాలి? శివుడు, పార్వతి, భార్య భర్తలు సమయం ఇవ్వకపోతే ప్రేమ ఎండిన చెట్టులా మురికిపోతుంది. రోజుకు ఒక క్షణమైనా ఒకరితో ఒకరు కూర్చొని మాట్లాడాలి. ఆ క్షణమే వారి సంబంధానికి జీవం ఇస్తుంది. డబ్బు సంపాదించడం ముఖ్యమే కాని ప్రేమను సంపాదించకపోతే ఆ సంపాదన వ్యర్థం. పార్వతీదేవి, భార్య భర్తలు పిల్లల ముందు ఒకరినొకరు గౌరవంగా ప్రవర్తిస్తే పిల్లలకు అది గొప్ప పాఠం అవుతుంది. పిల్లలు తల్లిదండ్రుల మాటలు కంటే వారి ప్రవర్తనే ఎక్కువగా నేర్చుకుంటారు. అందుకే ఇంట్లో శాంతి అంటే పిల్లలకు ఆశీర్వాదం. శివుడు, భార్య భర్తలు ఒకరికి ఒకరు శరణ్యం కావాలి. ఇద్దరూ ఒకరిని వదిలి బయట శాంతి వెతికితే దొరకదు. ఎందుకంటే నిజమైన దేవాలయం వారి హృదయాల్లోనే ఉంది. భర్త భార్యలను గౌరవించినప్పుడు, భార్య భర్తను ఆదరించినప్పుడు ఆ ఇల్లు స్వయంగా శివాలయం అవుతుంది. అలాంటి ఇళ్లలోనే నేను, పార్వతీ శాశ్వతంగా ఉంటాం. భర్త, ప్రభు, కొన్నిసార్లు జీవితం బరువుగా అనిపిస్తుంది. పని ఒత్తిడి, అప్పులు, బాధ్యతలు. ఈ భారాన్ని నేను ఒక్కడినే మోస్తున్నాననిపిస్తుంది. అప్పుడు భార్యను సరిగ్గా అర్థం చేసుకోలేను. నా కోపం కూడా ఆమెపైనే పడుతుంది. దీని పరిష్కారం ఏమిటి? శివుడు, భర్త, భార్య నీ భారాన్ని పంచుకోడానికి పుట్టింది, నీ కోపాన్ని మోసేందుకు కాదు. నువ్వు ఆమెను తోసేస్తే ఆమె ఒంటరైపోతుంది. ఒంటరైపోయిన భార్య కన్నీళ్లు నీ పథాన్ని అడ్డుకుంటాయి. అందుకే నీ కష్టాన్ని దాచకూడదు. ఆమెతో పంచుకో. ఆమె నీ భారాన్ని మోస్తుంది, నీ అలసటను సాంత్వన చేస్తుంది. అదే నిజమైన దాంపత్యం. భార్య, ప్రభు, కొన్నిసార్లు భర్త మాపై నమ్మకం పెట్టుకోడు. చిన్న అనుమానాలు కూడా పెంచుకుంటాడు. ఆ అనుమానాలు మమ్మల్ని గాయపరుస్తాయి. ఆ నమ్మకం ఎలా కాపాడుకోవాలి? పార్వతీదేవి, భార్య భర్తల మధ్య నమ్మకం లేకపోతే ప్రేమకు నేల దొరకదు. అనుమానం ఒక విషం లాంటిది. ఒక చుక్క పడితేనే సంతోషమంతా మసకబారిపోతుంది. అందుకే నమ్మకం అంటే మాటలతో కాదు, మనసుతో చూపించాలి. సత్యం మీద నిలబడితే అనుమానం చేరదు. శివుడు, ఒక భార్య తన భర్తను నమ్మినంతగా, ఒక భర్త తన భార్యను నమ్మినంతగా ఆ ఇంట్లో శాంతి శాశ్వతం అవుతుంది. ఇద్దరూ ఒకరిని ఒకరు నమ్మకపోతే ఎంత పెద్ద ఇల్లు ఉన్నా అది ఖాళీ గుడిసె లాంటిదే. భర్త, ప్రభు, ఈ రోజుల్లో మనం పిల్లల కోసం, కుటుంబం కోసం మరెన్నో త్యాగాలు చేస్తున్నాం. కాని భార్యతో గడిపే సమయం తగ్గిపోతోంది. దీని వలన మన అనుబంధం బలహీనమవుతోంది. దీన్ని ఎలా సరిచేయాలి? శివుడు సమయం ఇవ్వకపోతే సంబంధం బలహీనమవుతుంది. రోజుకు ఒక క్షణం అయినా భార్య భర్తలు కూర్చుని హృదయాన్ని పంచుకోవాలి. అది లేకపోతే ప్రేమ ఎండిపోతుంది. పిల్లల కోసం, సంపద కోసం మాత్రమే బతికితే జీవితం ఖాళీ అవుతుంది. కాని భార్యతో పంచుకున్న ఒక చిరునవ్వు, భర్త ఇచ్చిన ఒక స్పర్శ, అదే నిజమైన ధనం. పార్వతీదేవి భర్త భార్యలు ఒకరికి ఒకరు అద్దంలాంటి వారు. ఒకరు ఏడుస్తే మరొకరి హృదయం తడవాలి. ఒకరు నవ్వితే మరొకరి కళ్లలో వెలుగు నిండాలి. ఇది దాంపత్యం యొక్క అసలు శక్తి. శివుడు భార్యను మాతృస్వరూపంగా చూడగల భర్త, భర్తను శివస్వరూపంగా చూడగల భార్య, వాళ్ల ఇల్లు స్వర్గధామం అవుతుంది. ప్రేమలో గౌరవం కలవాలి, గౌరవంలో ప్రేమ కలవాలి. అలా ఉన్న ఇల్లు ఎప్పటికీ కూలిపోదు. అలాంటి దంపతుల ఇల్లు అదే నా ఆలయం, అదే నా నివాసం. భార్య ప్రభు, ఈ లోకంలో చాలా మంది భర్తలు భార్యను చిన్నచూపు చూస్తున్నారు. ఆమె కష్టాన్ని అర్థం చేసుకోవడం లేదు. కాని భార్యలే భర్త కోసం తమ జీవితాన్ని త్యాగం చేస్తున్నారు. ఇందులో న్యాయం ఏమిటి? శివుడు పార్వతి భార్య కన్నీళ్లు ఏదో ఒకరోజు భర్త హృదయాన్ని మేల్కొలుపుతాయి. ఆ కన్నీరు వృధా కాదు. భర్త నిజమైన మనిషిగా మారడానికి భార్య సహనం గొప్ప ఆయుధం. భార్యను గౌరవించని భర్త నన్ను పూజించినా ప్రయోజనం లేదు. భార్య పాదాలను మాతృస్వరూపంగా చూడలేని భర్త నిజమైన భక్తుడు కాడు. భర్త ప్రభు, కొన్నిసార్లు భార్యలు కూడా భర్తను చిన్నగా చూస్తారు. నువ్వు ఏమీ చేయలేవు అని హేళన చేస్తారు. అది మా గుండెను గాయపరుస్తుంది. దానికి మీ ఉపదేశం ఏమిటి? పార్వతీదేవి భార్య భర్త గుండెను గాయపరిచే మాట నీ ఇల్లు మొత్తం గాయపరుస్తుంది. భర్తలో బలహీనత ఉన్నా ఆయనను ప్రోత్సహించడం నీ కర్తవ్యం. నీ ప్రోత్సాహమే ఆయనకు శక్తి అవుతుంది. భర్తను శివస్వరూపంగా చూసే భార్య తన జీవితాన్ని పవిత్రం చేసుకుంటుంది. శివుడు భార్య భర్తలు ఒకరినొకరు మార్చడానికి కాదు, అంగీకరించడానికి పుట్టారు. నువ్వు నా లోపాలను అంగీకరించావు పార్వతి, నువ్వు నా బలం అయ్యావు. భార్య భర్తలు ఒకరిని ఒకరు అంగీకరిస్తే వాళ్ల సంబంధం ఎప్పటికీ విరగదు. అది కాలాన్ని, కష్టాలను, మరణాన్ని కూడా జయిస్తుంది. పార్వతీదేవి ప్రేమ అంటే కేవలం మధురమైన మాటలు కాదు. కష్టాల్లో తోడుగా నిలబడటమే ప్రేమ. ఆపదలో ఒకరి చేతిని పట్టుకోవడమే ప్రేమ. అలా ఉన్న దంపతులను లోకం ఎప్పటికీ మరచిపోదు. శివుడు భార్య భర్తలు ఒకరిపై ఒకరు విశ్వాసం పెట్టి ఒకరికి ఒకరు దేవాలయంలా ఉంటే ఆ ఇల్లు శివాలయం అవుతుంది. భార్య ప్రేమ, భర్త గౌరవం కలిసిన చోటే నేను, పార్వతి నిత్యంగా ఉంటాం. అక్కడే శాంతి, అక్కడే ఆనందం, అక్కడే నిజమైన భక్తి. భర్త ప్రభు, కొన్నిసార్లు నేను కోపంతో భార్యపై అరిస్తాను. తరువాత పశ్చాత్తాపం కలుగుతుంది. అయినా ఆ కోపం మళ్లీ వస్తుంది. దీనిని ఎలా అదుపు చేయాలి? శివుడు భర్త కోపమంటే మనసులోని బలహీనత.
ఆ కోపాన్ని ఆపే ఔషధం భార్య ముఖంలో కనిపించే కన్నీరు. ఆ కన్నీరు నీ హృదయాన్ని తాకితే నీ కోపం శాంతి అవుతుంది. భార్యపై అరిచిన ప్రతిసారి నువ్వు నాపైనే అరిస్తున్నావు అని గుర్తుపెట్టుకో. అప్పుడు నీ కోపం నీ హృదయం వదిలిపోతుంది. భార్య: ప్రభు, భర్తలు కొన్నిసార్లు మాకు సమయం ఇవ్వరు. మేము చెప్పే మాటలు వింటారు కూడా కాదు. అప్పుడు మనసు చాలా బాధపడుతుంది. అందులో మేము తప్ప. పార్వతీదేవి: కాదు అమ్మా, నువ్వు తప్పు చేయడం లేదు. భర్తల మనసు పనుల్లో, ఒత్తిడిలో నిమగ్నమవుతుంది. అది నిన్ను నిర్లక్ష్యం చేయడం కాదు. కాని నువ్వు సహనంతో, ప్రేమతో నీ హృదయం చెప్పిన మాట మళ్లీ చెప్తే అది ఆయన చెవుల్లో గానమై వినిపిస్తుంది. ఒక తీపి మాటే హృదయాలను దగ్గర చేస్తుంది. శివుడు: భార్య భర్తలు ఒకరినొకరు వినడం నేర్చుకోవాలి. వినకపోతే ప్రేమ బలహీనమవుతుంది. విని అర్థం చేసుకుంటే అనుబంధం అమరత్వం పొందుతుంది. వినడం అనేది దాంపత్యంలో గొప్ప వరం. భర్త: ప్రభు, ఒక భార్యను సంతోషంగా ఉంచడానికి మేము ఏం చేయాలి? ఎంత డబ్బు సంపాదించినా, ఎంత ఆభరణాలు కొనిచ్చినా ఆమె హృదయం ఖాళీగానే ఉంటుంది. దానికి కారణమేంటి? శివుడు చిరునవ్వుతో, భర్త: భార్య హృదయం ఆభరణాల కోసం కాదు. ఆమెకు కావలసింది నీ ప్రేమ, నీ గౌరవం. నీ చేతిలో పెట్టిన పూలదండ ఆమె గుండెలో వజ్రాల కంటే విలువైనది. నీ ప్రేమ చూపే చూపు ఆమె కోసం లోకంలోని సంపదల కంటే గొప్పది. ప్రేమతో చెప్పినా నువ్వు నా కోసం అన్నీ అన్నమాట ఆమె జీవితానికి పుష్పగుచ్చం. పార్వతీదేవి: భార్యకు కావలసింది భర్త దగ్గర ప్రేమతో నిండిన హృదయం. భర్తకు కావలసింది భార్య దగ్గర గౌరవంతో నిండిన చూపు. ఈ రెండూ కలిసితే ఆ ఇంట్లో ఎప్పటికీ విరహం రాదు. శివుడు: దంపతులు ఒకరినొకరు క్షమించుకోవాలి. క్షమ లేకుండా ప్రేమ నిలవదు. ప్రేమ లేకుండా దాంపత్యం నిలవదు. దాంపత్యం లేకుండా జీవితం వెలవెలబోతుంది. అందుకే భార్య భర్తలు ఒకరిని ఒకరు క్షమించుకోవాలి, ఆదరించుకోవాలి, గౌరవించుకోవాలి. అలా ఉన్న చోటే నేను, పార్వతి నివసిస్తాం. అక్కడే నిజమైన శాంతి ఉంటుంది. అక్కడే నిజమైన భక్తి ఉంటుంది.